ప్రభువైన yesukristhu వారి శ్రేష్టమైన నామములో ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గత కొంతకాలముగా ఈ fightersofgospel paricharya ఆశీర్వాదకరంగా దేవుని కృపను బట్టి ముందుకు సాగుతున్నది. అయితే దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఇంకనూ పరిచర్యను ముందుకు తీసుకెళ్లాలని, అనేక పరిచారకులని భాగస్వాములుగా చేసుకొని దేవుని యొక్క పరిచర్యని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని, మీలో ఆసక్తి ఉన్నవారిని పరిచారకులుగా ప్రభు పని చేసేవారిలాగా దేవుడే అవకాశం కల్పించాలని ఈ ఆలోచనతో మీ ముందుకు వచ్చి ఉన్నాము. దయచేసి గమనించండి. మీకు చెప్పబోయే పరిచర్యలలో ఏవైనా ప్రభు మీకు ప్రేరేపించినచో, ఈ పరిచర్యకు నేను పాత్రుడును అని మీకు అనిపించినచో దయచేసి మాకు తెలియపరచండి. ఖచ్చితంగా మనము దేవుని పరిచర్యలో పాలి భాగస్థలమవుతూ పరిచర్యను ముందుకు తీసుకువెళుతూ ఆయన కృపకు పాత్రులుగా మారుదాం. అనేక ఆత్మలని సంపాదిద్దాం. దేవుడు ఆయన కృపచేత మనల్ని రక్షించారు. ఇదే రక్షణను ఇతరులు కూడా పంచాలనే ఆశతో ఈ పరిచర్యని కొనసాగించడం జరుగుతుంది. దయచేసి మీకెవరికైనా ఈ పరిచర్యలో పాలుపంపులు పొందాలి అని అనిపిస్తే ప్రేమపూర్వకంగా ప్రతి ఒక్కరిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఏ పరిచర్య అయినా నాకు దేవుడి తలాంతి ఇచ్చాడు, ఇది నేను చేయగలను అని మీకు అనిపించినచో దయచేసి మాకు తెలియచేయండి. ఖచ్చితంగా మనం దేవుని పరిచర్య చేస్తూ ముందుకు వెళదాం. మీరు ఈ పరిచర్యని మీ ఇంటి దగ్గర ఉండే చేయవచ్చు, ఆన్లైన్ పరిచర్యలాగా చేయవచ్చు. అలాగే మీ అనుదిన సమయంలో ఒక 10 నుంచి 20 నిమిషాలు కేటాయించి ఈ పరిచర్యలో మీరు కూడా పాలి భాగస్తులు అవ్వచ్చు. మీకు ఎవరికైనా ఈ పరిచర్య పట్ల దేవుని పని చేయాలని మీకు ఆసక్తి ఉంటే దయచేసి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రేమపూర్వకంగా ప్రభువు పేరట తెలియజేస్తున్నాం. దేవుని కృప మనందరికీ తోడైనను గాక.
మన fightersofgospel టీంలో కొన్ని పరిచర్యలకి పరిచారకులు అవసరమైనది. వాటిలో మొదటిగా fightersofgospel team కొరకు అలాగే పరిచర్య కొరకు అనుదినము ప్రార్థన చేయడము. అలాగే రెండవదిగా గ్రూప్ సభ్యుల ప్రార్థన అవసరతల కొరకు వాళ్ళకి కాల్ చేసి మాట్లాడి వాళ్ళకి ఏమైనా అవసరతలు ఉంటే కనుక్కొని మన గ్రూప్లో పలానా వ్యక్తికి పలానా ప్రార్థన అవసరం ఉందని అప్డేట్ ఇవ్వడం, గ్రూప్ సభ్యుల అవసరతల కొరకు ప్రార్థన చేయడం, ప్రతిరోజు గ్రూప్లో పంపిస్తున్న డైలీ స్ట్రెంగ్త్ ఆ ఫోటో, బైబిల్ వర్డ్, అలాగే షార్ట్ వీడియో, క్విజ్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా తప్పులు ఉన్నాయా అని చెక్ చేసుకొని వాటిని మనకు అప్డేట్ చేయాలి. వాగ్దానాల కొరకు ఒక వీడియో చేయాలని ప్రభు ఆలోచన ఇచ్చారు. నేను మీకు ఒక కంటెంట్ ఇస్తాను. ఆ కంటెంట్ ఏంటయ్యా అంటే దేవుడు మనకు చేసిన వాగ్దానము, అది మన జీవితంలో నెరవేరాలంటే మనం ఏం చేయాలి, దేవుడికి నచ్చినట్లు మనం ఉంటే దేవుడు మన జీవితంలో చేసే కార్యాలు ఏమిటి, ఇలా కొంత కంటెంట్ నేను రాసి మీకు ఇస్తాను. దాన్ని మీరు ఒక వాయిస్ రూపంలో మాకు పంపిస్తే మేము దాన్ని వీడియో రూపంలో ఎడిట్ చేసి బైబిల్ ఇమేజెస్, దేవుని ఇమేజెస్ అవి పెట్టి మీరు పంపించిన ఆ వాయిస్ని వీడియో రూపంలో చేసి అప్లోడ్ చేస్తాం. దీని ద్వారా ఏంటంటే మనము ప్రతి వారం వింటున్న వాక్యాలు లేదా వాగ్దానాలని అవి నెరవేర్చమంటే ఏం చేయాలో అనేకులకి తెలియచేయడానికి ఇది ఒక మార్గం అవుతుందని ప్రభువు నాకు ఆలోచన ఇచ్చారు. గ్రూపు సభ్యులను విచారించి వాళ్ళని గ్రూపు కార్యక్రమాల్లో పాల్పంపులు పొందేలాగా చేయడం. ఈరోజు ప్రార్థన కూడికుంది, జాయిన్ అవ్వండి, ఇంకా మీరు ఆన్సర్ చేయలేదు, ఒకసారి ఆన్సర్ చేయండి. ఇలా గ్రూప్లో ఉన్న సభ్యుల్ని ఎంకరేజ్ చేసేలాగున పరిచర్య చేయడానికి పరిచారకులు కావాలి. నెలవారీ మన fightersofgospel team ద్వారా సహవాస కూడికలు జరుగుతుంటాయి. ఆన్లైన్లో సహవాస కూడికలో పాలు పంపులు పొందేలాగా చేయడం, మన పరిచర్య గురించి ఇతరులకి పరిచయం చేయడం, అంటే మన పరిచర్య ఎట్లా ఉంటుంది, ఏం చేస్తున్నాం అని వాళ్ళకి తెలియచేయడం. మనం చేస్తున్న ఈ ఎడిటింగ్కి ఒక టెక్నికల్ పర్సన్ కావాలి, టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న పర్సన్ కావాలి. రెగ్యులర్గా ఎడిటింగ్స్ అవి చేస్తుంటాం వాకింగ్ కోసము, రీల్స్ లా చేయడం అట్లాగా. అలాగే టెక్నాలజీని, ఏఐని వినియోగించుకొని దేవుడికి సంబంధించిన కంటెంట్ నెట్లోంచి తీసుకొని వాటిని మనం వీడియో రూపంలో చేసి ఇతరులకు పంపించినప్పుడు అది ఆసక్తికరంగా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడడానికి. అలాగా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఈ విషయంలో మీకు ఆసక్తి ఉంటే తప్పక మీరు తెలియపరచండి. చివరిగా ఇంకా మీకు ఏమైనా ఇతర పరిచర్యలు తెలిసినచో దేవుని సువార్తని డిజిటల్గా ఆన్లైన్లో ఈ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళచ్చు, ఈ విధంగా మనం తెలియపరచచ్చు అని మీకేమైనా సలహాలు సూచనలు ఉంటే సంతోషంగా మీరు తెలియపరచండి. వాటిని విచారించి మనం ఫాలో అవడానికి ప్రయత్నిద్దాం. fightersofgospel paricharya కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఈ పరిచర్యను ప్రతి ఒక్కరిని ఆయన దీవించాలి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ పరిచర్య బహు బలంగా, ఘనంగా దేవుని నా మహిమార్థమై, జనుల రక్షణార్థమై వాడబడేలాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. దేవుని కృప మనందరికీ తోడైనను గాక. ఆమేన్. మీకున్న ఆసక్తిని, ఆ పరిచర్య భారాన్ని, మీకున్న ఆ తలాంతుల్ని దేవుని కొరకు వాడబడాలని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.